ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష వాస్తు నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై మాసంలో తులారాశి వారికి ఓవరాల్గా ఈ నెల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు వీళ్ళు తీసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా అండి. ఈ మాసంలో ప్రధానంగా లగ్నాధిపతి ఇరవై ఆరవ తేదీ వరకు అష్టమంలో ఉంటున్నాడు శుక్రుడు. తులాలగ్నానికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ అష్టమంలో ఉండడం వల్ల ఉన్న ప్రదేశం మారడము, ఇంట్లో తక్కువగా ఉండి బయట ఎక్కువగా తిరగడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది. అయితే వీరు ఎవరికైనా ధనం ఇచ్చేటప్పుడు, మనీ ఏదైనా బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు, ఎందుకంటే మనీ కారకుడు కుజుడు కేతువుతో లాభంలో ఉన్నాడు. ఒక రకంగా పాపగ్రహాలు లాభంలో ఉంటే చాలా మంచిది, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే కొంత ఒక ఒక లాభాన్ని తెచ్చే క్రమంలో కొంత ఘర్షణలు కూడా గురవుతుంది. అది కూడా కుటుంబ సభ్యులతో లేదా పార్ట్నర్స్తో కొంత ఘర్షణలు కూడా వస్తాయి. వీరికి
వీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే అది మళ్ళీ రిటర్న్ వచ్చే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తున్నాయి గురు?
కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే సెకండ్ లార్డ్ కదా కుజుడు, కేతువుతో ఉన్నందుకు చాలా కేర్ తీసుకోవాలి మనీ విషయంలో పర్టికులర్గా, అదొకటి. అండ్ సెకండ్ లార్డ్ కూడా మీకు టెన్త్ హౌస్లో ఉన్నాడు, నైన్త్ హౌస్లో ఉన్నాడు. మూడో అధిపతి, sorry second lord second lord eleventh హౌస్లో ఉన్నాడు, మూడో అధిపతి నైన్త్ హౌస్లో ఉన్నాడు. సో ఎప్పుడైతే ఇలా మూడో అధిపతి తొమ్మిదో స్థానంలో ఉంటాడో, ఇది పర్టికులర్గా మూడు అంటే సిబ్లింగ్స్ అండి. సిబ్లింగ్స్ని ఎక్కడికైనా విదేశాలకు పంపించాలి, అదే విదేశాల్లో ఉండే సిబ్లింగ్స్ వల్ల వీళ్ళ హెల్ప్తో వాళ్ళు రావడం, వాళ్ళ హెల్ప్తో వీళ్ళు రావడం, ఇటువంటి పాజిటివ్ ఇవి మాత్రం ఇక్కడ ఇది ఇస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. అండ్ అలాగే ప్రాపర్టీస్ ఏదైనా తీసుకోవడానికి ఇప్పుడు సరైన సమయం వీరికి. హోమ్ లోన్స్ కూడా లభిస్తాయి, ఎందుకంటే నాలుగో అధిపతి ఆరులో ఉన్నాడు. అయితే ఇక్కడ చాలామందికి తెలియని విషయం ఏంటంటే తూర్పు ఉత్తరం మాత్రమే మంచివి, దక్షిణం పడమర మంచిది కాదనుకుంటారు. అది పూర్తిగా తప్పు కాన్సెప్ట్. మనకి విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో అన్ని దిశలు మంచివే, కానీ నీకు ఏ దిశ పనికి వస్తుందో చూసుకో అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ నుంచి అమ్మహ వరకు అంటే తూర్పు, ఉత్తరము, దక్షిణం, కక్క గగ్గ అనే అక్షరాలు, ఆగ్నేయము, వాయు, ఈశాన్యము మంచిది వాళ్ళకి. పడమర పనికిరాదు, పడమర వాయువ్యం పనికిరాదు, ఉత్తరం పనికి వస్తుంది. అలా క చ చ జ జ అనేటప్పుడు దక్షిణము, తూర్పు, పడమర పనికి వస్తుంది, కానీ ఉత్తరం పనికిరాదు వాళ్ళకి. సో ఈ రకంగా చూసుకోవాలి. అలా ఒక్కొక్క దానికి ఒకటి మనం ఆల్రెడీ వీడియోస్ చేసాము, అందులో ఉంది. ఆ రకంగా ఫస్ట్ డైరెక్షన్, ఎందుకంటే ఇక్కడ హోమ్ లోన్స్ వచ్చే యోగం ఉంది. అది కాకుండా తులాలగ్నానికి ఆరులో శని మంచివాడే. ఆరులో శని ఉన్నప్పుడు ఏమవుద్దంటే వీళ్ళు పెట్టేటువంటి ఎఫర్ట్ ఏదైతే ఉంటుందో, వీళ్ళు చేసే పని ఏదైతే ఉందో దానికి కరెక్ట్ రిజల్ట్ కూడా వస్తుంది చెప్పాలంటే.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉంటుంది గురుగారు? సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదైనా గుడ్ న్యూస్ ఉందా ఈ నెలలో?
అంటే ఒకటండి, వైవాహిక సంబంధించిన విషయంలో పర్టికులర్గా రెండవ వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి నూటికి నూరు శాతం ఇప్పుడు కుదురుతాయి తులాలగ్నం వారికి.
అయితే ఈ సప్తమాధిపతి ధనాధిపతి వెళ్ళి కేతువుతో ఎప్పుడైతే ఉన్నాడో కొన్ని జీవిత భాగస్వామి ద్వారా కొన్ని లాభాలు ఉంటాయి. జీవిత భాగస్వామితో కుటుంబ సభ్యుల వల్ల జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యులు కొంతమంది చూడండి, పురుషుడు నలిగిపోతూ ఉంటాడు, ఒక పక్క వైఫ్ ఎలా ఉంటుంది, తల్లి ఎలా ఉంటుంది, ఇట్లాంటి ఘర్షణలు కొన్ని ఉంటాయి. వాళ్ళ వల్ల కొంత దూరం అవ్వడం, దూరంగా వెళ్ళవలసి రావడం, ఇటువంటి పరిస్థితులు ఉంటాయి వీళ్ళకి చెప్పాలంటే. అది
ఇక వీళ్ళ ఆర్థిక పరిస్థితి బాగానే ఉందంటారు గురుగారు ప్రజెంట్ అయితే? ఏదన్నా లోటుపాట్లు ఏమైనా కనిపిస్తున్నాయి?
గవర్నమెంట్ జాబ్స్ చేసేవాళ్ళు, గవర్నమెంట్ లోన్స్ అంటే గవర్నమెంట్ నుంచి ఏదైనా లాభం పొందేటువంటి వారికి ఎక్కడో చిన్న బ్రేక్ పడుతుంది ఇక్కడ చూసుకున్నట్లయితే. బట్ గవర్నమెంట్లో పర్టికులర్గా పోలీస్ డిపార్ట్మెంటు లేదా హోమాలు యజ్ఞాలు చేయించే వాళ్ళు ఉంటారు, అటువంటి వారికి పర్లేదు, బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఎక్కువగా ప్రదేశాలు మారుతూ ఉంటారు, స్థానచలనం ఏదో ఒక పని మీద కావచ్చు.
అవునండి, తులాలగ్నం కదా,
సో వాళ్ళు వెళ్ళిన పని సక్రమంగా టైంకి అవుతుందంటారా, లేకపోతే ఏదైనా డిలేస్ ఏమన్నా ఉంటాయంటారా?
కొంచెం పాజిటివ్గానే ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ కుజుడు పదకొండులో కేతువుతో ఉన్నందుకు కొన్ని కొన్ని ఆటంకాలు, అది కూడా పార్ట్నర్స్ వల్ల కొన్ని ఆటంకాలు జరగడం ఇటువంటివి చూపిస్తుంది.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది గురుగారు?
కొంచెం ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలండి. ఎందుకంటే ఇక్కడ ఆరులో శని ఉన్నాడు. ఒక రకంగా ఆరులో శని ఉంటే శత్రువుపై జయాన్ని అండ్ మొండిగా కొన్ని పనులు చేయడం వల్ల రాణించడం అన్నీ ఇస్తాడు. కానీ ఎంతైనా నాలుగవ అధిపతి ఆరులో ఉన్నప్పుడు కొన్ని లాంగ్ టర్మ్గా కొన్ని ఉంటాయి. సరే, ఈ మోకాల నొప్పులు కానీ, కడుపులో ఒక రకంగా ఉందని, లేకపోతే కొంత బద్దకించడం వల్ల కలిగేవి జరుగుతాయి. కాకపోతే ఆరులో పాపగ్రహాలు మంచిదే, దాని ఇబ్బంది ఏం లేదు. కానీ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం తులవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఇక సినీ రాజకీయ ప్రముఖులకి ఎలా ఉండబోతుంది గురుగారు వీళ్ళకి?
ఇక్కడ సినిమా ఫీల్డ్ అనేది పంచమ స్థానము అండ్ శుక్ర సంబంధించినటువంటి గ్రహానికి సంబంధించినటువంటిది సినిమా ఫీల్డ్ అనేది. వీళ్ళకి ఎప్పుడైతే ఈ తులవారికి అష్టమంలో ఉన్నాడో శుక్రుడు ఉన్నప్పుడు ఏంటంటే సినిమా ఫీల్డ్లో ఏదైనా కొత్త అవకాశాల కోసం ప్రదేశం మారడము ఇటువంటివి బలంగా ఉన్నాయి చెప్పాలంటే. మరి ఎంతవరకు ఇది వర్కౌట్ అవుతుంది, సినిమా ఫీల్డ్లో రాణించగలరా లేదా అంటే ఒక వన్ మంత్ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి సినిమా ఫీల్డ్ విషయంలో. అందులో ముఖ్యంగా యాక్షన్ మూవీస్, యాక్షన్ పార్ట్స్ చేస్తూ ఉంటారు. Because of కుజుడు లాభంలో కేతువుతో ఉన్నాడు కదా, ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఇక ఎలాంటి పెట్టుబడులు కలిసి వస్తాయి అనేది ఖచ్చితంగా వ్యక్తిగత జాతకం చూసుకుంటేనే బాగుంటుంది అంటారు. ఏ వ్యాపారాలు బాగా లాభదాయకం అనేది.
ఎప్ ఎప్పుడైనా అంతేనండి. అంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో పెట్టుబడులకు మంచి టైమే. అందులో పర్టికులర్గా పూర్వీకుల ఆస్తులు కానీ తాతగారి ఆస్తికి సంబంధించింది కానీ ఏదైనా అమ్మి మనీ చేసుకోవాలంటే అది బాగుంది. కొంచెం వాళ్ళకి ఆగిపోయినవి కొంచెం రిలీజ్ అయ్యేటువంటి యోగం చూపిస్తుంది బలంగా, అందులో ఎటువంటి సందేహం లేదు.
సో కొన్ని పనులు మొదలు పెడతారు, ఆ ఇంకా హోప్స్ పోతాయి వాళ్ళకి, మొండి బకాయిలు కావచ్చు, కొన్ని పనులు ముందుకు వెళ్ళట్లేదని ఆశలు వదిలేసుకుని అక్కడితో వదిలేస్తారు.
అవును
అవి మళ్ళీ పునఃప్రారంభించడానికి సరైన సమయం అంటారు అనుకోవచ్చా?
అవును ఇప్పుడు ప్రారంభించుకోవచ్చు అండి. కొన్ని అగ్రిమెంట్స్ చేసుకోవడానికి మంచి టైమే చెప్పాలంటే. ఎందుకంటే భాగ్యంలో గురువు, లాభంలో రెండు పాపగ్రహాలు, లగ్నాధిపతి ఓన్ హౌస్లో కూర్చున్నాడు. So no don't worry.
సో ఎవరైతే నరఘోష నరదృష్టితో బాధపడుతున్నారో వాళ్ళకి ఏదన్నా ఇన్స్టెంట్ రెమెడీ ఉంటుందా గురుగారు ఈ రాశి వాళ్ళకి ఏమన్నా?
ఒకటేనండి, నరఘోష నరదిష్టి అనేది సన్ పాడైతే వాళ్ళ పర్సనల్ చార్ట్లో పాడవుతుంది, లేదా లగ్నాధిపతి పాడైనా నరఘోష వస్తుంది. కానీ శాస్త్రాల్లో చెప్పినటువంటిది నరఘోష ఉన్నప్పుడు ముఖ్యంగా గోవులకి బెల్లం తినిపించడం ఒకటి, రెండవది వీలైతే కొన్ని పదార్థాలు చెప్పారు, గొడుగు ఒకటి, చెప్పులు ఒకటి, ఉప్పు ఒకటి, ఇనప వస్తువు ఏదైనా, అండ్ నువ్వులు, ఇలాంటివి దానం ఇవ్వడం ద్వారా కూడా మినుములు నరఘోషలు తగ్గుతాయి. ఇక మరొక విషయం ఏంటంటే ఇవాళ రేపు కామన్ అయిపోయింది, అంటే అందరిలోనే ఆ నేచర్ వచ్చేసింది కాబట్టి అందుకే అందుకే పాతకాలం వాళ్ళు ఇప్పటికీ నాకు గుర్తు, మా మదరు, మా నాన్నమ్మ, మా అమ్మ వీళ్ళందరూ ఏదైనా షాప్ నుంచి ఒకటి కొనుక్కొచ్చేటప్పుడు చెంగు అడ్డం పెట్టేసేవారు, బయటకు కనబడేవారు కూడా కనబడనివ్వకుండా, దృష్టికి అంత ఇది ఉంటుంది.
ఒకళ్ళు బాగుపడుతున్నారంటే చూడలేకపోతున్నారు పక్క వాళ్ళు కనపడకుండా.
అయితే ఎటువంటి దృష్టి దోషమైనా కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటే, ఆదిత్య హృదయ పఠనం చేసుకుంటే ఖచ్చితంగా పోతుంది.
ప్రజెంట్ ఉన్న గ్రాసెస్ బట్టి ఎలాంటి రెమెడీస్ వీళ్ళకి బాగా అవసరం అంటారు గురుగారు?
ఎక్కువగా వీళ్ళైతే హనుమత్ ఆరాధన, గణపతి ఆరాధన చాలా ముఖ్యం. అయితే సహజంగా తులాలగ్నం వారికి పంచమంలో రాహు ఉన్నందుకు దుర్గాదేవిని ఎంత స్మరిస్తే అంత బాగుంటుంది.
ఇక ఏ పని జరిగినా పెండింగ్ పడుతుందని మనం మాట్లాడుకున్నాం ఫస్ట్. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కాస్త ముందుకెళ్ళడానికి ఏదన్నా మంత్రం కానీ శ్లోకం కానీ ఏమన్నా చదువుకుంటే బాగుంటుంది అంటారు గురుగారు నిత్యం కూడా వీళ్ళు?
ఇక్కడ యా ఇక్కడ ఏంటంటే కొంచెం లాభంలో కుజకేతులు ఉన్నారు వ్యాపార అభివృద్ధి కోసం కాబట్టి ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయై నమః అనే మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.